మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేటలో విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలకు వెళ్తుండగా బొలెరో వాహనం ఢీకొట్టడంతో కడెం కెనాల్లో బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ముగ్గురు విద్యార్థులు గాయపడడంతో వారిని చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు.
గేట్ దాటి ఇటు వచ్చేటలకు ఈయన లోపల నుంచి డైరెక్ట్ వచ్చి గుద్దినాక ఆ చంద్ర నుంచి వచ్చిన బండి గుద్ది బండి ఇద్దరికి దాకినట్టు నాకు.
నీకు
మంది 20 మంది వరకు ఉన్నారు పిల్లలు. ఆ బొలోరా బండి వచ్చి గుద్దింది. భగత్ సింగ్ నగర్ మాది. భగత్ సింగ్ నగర్ నుంచి గవర్నమెంట్ స్కూల్కు పిల్లలు వస్తారు. మా వాడ నుంచి మా 20 మంది పిల్లల వరకు వస్తారు. 2 ట్రిప్పులు వేస్తాడు రోజు. కానీ ఆ బండి రాంగ్ రూట్ వచ్చి గుద్దిందట, ఆ టాటా ఏస్ బండి.
ఉన్నారు చెప్పు.
నలుగురికి దెబ్బలు తగిలినాయి బాగా. కాళ్ళు ఫ్రాక్చర్ అయింది, ఒక చేతి ఫ్రాక్చర్ అయింది పిల్లలకు.
వచ్చి బ్రేక్ వేసినా కానీ బ్రేక్ వల్ల ఆ బొలెరో వచ్చి గుద్దినాక ఆటో ఒకటే సైడ్కి పడిపోయింది. పోయి
ఆటో ముందు వచ్చిందా? అది రాంగ్ రూట్ వచ్చిందా?
అదే రాంగ్ రూట్లో వచ్చి గుద్దింది. మేము భగత్ సింగ్ నగర్ నుంచి గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నాం.
ఎంతమంది ఉన్నారు?
రోజు ఒక 15 మెంబర్స్, 10 మెంబర్స్ వెళ్తాం.
ఈరోజు ఉదయం లక్ష్మీపేట మండలానికి చెందినటువంటి ఒక ఆటో డ్రైవర్ రామస్వామి అనే వ్యక్తి భగత్ సింగ్ నగర్ చెందినటువంటి పిల్లలన్నీ ఒక 10 మంది పిల్లల్ని తన యొక్క ఆటోలో స్కూల్కి జెడ్పిహెచ్ఎస్ ఎంపీపీఎస్ గవర్నమెంట్ స్కూల్కి ఉదయం పూట స్కూల్కి తీసుకెళ్తుండగా మార్గం మధ్యలో సిఎస్ఐ చర్చి దగ్గర ఉన్నటువంటి కల్వర్ట్ పాయింట్ దగ్గర రోడ్డు నేరో ఉండడంతో ఆపోజిట్గా ఎదురుగా వచ్చినటువంటి ఒక బొలెరో, లక్ష్మీపేట మండలానికి చెందినటువంటి ఒక బొలెరో వాహనము వేగంగా వచ్చేసి ఆటోని ఇటీయడంతో ఆటో అక్కడ ఉన్నటువంటి కల్వర్ట్లో పడిపోవడం జరిగింది. ఇటీ యాక్సిడెంట్లో ఇద్దరు ఆడపిల్లలకు చిన్న చిన్న ఇంజురీస్ అయినాయి. రిమైనింగ్ అందరి పిల్లలు కూడా చిన్నగా ఇంజురీస్ అయినాయి. వాళ్ళందరినీ కూడా లక్సెట్టిపేట ప్రభుత్వ హాస్పిటల్కి తరలించినాము. ఎవరికి ఎటువంటి ప్రమాదం అయితే లేదు, అంతా క్షేమంగానే ఉన్నారు. సో ఇట్టి విషయంపై కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఆటో డ్రైవర్ దగ్గర దరఖాస్తు తీసుకొని బొలెరో డ్రైవర్ మీద కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. Thank you.